తెలంగాణలో బీఆర్ఎస్ ఓడినా ఇప్పుడు కేటీఆర్ గురించి చర్చ సాగుతుంది. IT శాఖ మంత్రిగా ఆయన చెరగని ముద్ర వేశారని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్నారు. దీనితో కాంగ్రెస్ ప్రభుత్వంలో IT శాఖ ఎవరికి ఇస్తారనేది ఉత్కంఠగా మారింది. గత 10 ఏళ్లుగా కేటీఆర్ IT మంత్రిగా ఆ శాఖకే వన్నెను తీసుకొచ్చారు. యువత ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యాపారవేత్తలుగా ఎదగాలని టీ హబ్ అనే వేదికను ఏర్పాటు చేశారు. ఇది పూర్తిగా కేటీఆర్ ఆలోచనలోంచి పుట్టింది. 7 ఏళ్లు తిరిగేసరికి టీ హబ్ ప్రపంచ స్థాయి స్టార్టప్లకు వేదికగా మారింది. ఇక ఐటీని హైదరాబాద్కు మాత్రమే పరిమితం చేయకుండా రాష్ట్రంలోని పలు నగరాలకు కూడా విస్తరించారు. ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలు హైదరాబాద్లో తమ కార్యక్రమాలు ఏర్పాటు చేసేలా కేటీఆర్ చొరవ తీసుకున్నారు. దిగ్గజ సంస్థలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేలా చేశారు. బీఆర్ఎస్ ఓటమి తర్వాత కూడా కేటీఆర్కి మద్దతుగా పోస్టులు పెడుతున్నారంటే కారణం అదే. కేటీఆర్ లాంటి డైనమిక్ IT minister దొరకరని అంటున్నారు. మరికొందరైతే కాంగ్రెస్ గెలిచిన కేటీఆర్నే తిరిగి IT మినిస్టర్గా కొనసాగించాలంటూ కోరుతున్నారు. ఇక తాజాగా కాంగ్రెస్ మద్దతుదారులు ట్విట్టర్లో పోస్టులు పెడుతున్నారు. కేటీఆర్కు సరితూగే సమర్థవంతమైన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలోనూ ఉన్నారని చెబుతున్నారు. ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన మదన్ మోహన్ రావు పేరును IT మంత్రిగా సూచిస్తున్నారు. Madan Mohan Rao the Wharton School of Business నుండి ఎంబీఏ పూర్తి చేశారు. అలాగే యుఎస్ఎం బిజినెస్ సిస్టమ్ వ్యవస్థాపకుడు, చైర్మన్గా వ్యవహరించాడని చెబుతున్నారు. IT మంత్రిత్వ శాఖకు ఆయన సరైన వ్యక్తిని సూచిస్తున్నారు. మదన్ ఉన్నత విద్యావంతుడని, కమ్యూనికేషన్ స్కిల్స్ దండిగా ఉన్నాయని, కేటీఆర్ స్థానాన్ని ఖచ్చితంగా భర్తీ చేస్తాడని అంటున్నారు. మదన్ మోహన్ రావును IT మంత్రిగా నియమించడం మంచిదని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. కేటీఆర్ లాగే రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకునే సత్తా ఆయనకు ఉందని అంటున్నారు. అయితే ప్రస్తుతం IT శాఖ మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు మరొకరి పేరు వినిపిస్తుంది. అయితే IT శాఖ కీలకం కావడంతో revanth reddy తన వద్ద ఉంచుకుంటున్నారన్న ప్రచారం జరుగుతుంది. దేశంలో IT పరంగా తెలంగాణ ముందంజలో ఉండటంతో దానికి ప్రత్యేక మంత్రి ఉండాల్సిన అవసరం ఉందన్న వాదన వినిపిస్తుంది. అయితే కేటీఆర్కి మించి పనిచేస్తేనే ఆ శాఖకు గుర్తింపు ఉంటుందని, ప్రభుత్వంలో కీలక నేతల వద్ద ఈ శాఖ ఉండటం శ్రేయస్కరం అన్న వాదన వినిపిస్తుంది. మరి ఆ శాఖ ఎవరికి దక్కుతుంది అనేది వేచి చూడాలి.